చిన్న శంకరంపేట మండలం సూరారం గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఐకేపీ సీసీ యశోద ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులు దళారులను నమ్మి మోసపోవద్దనే ఉద్దేశంతో ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, రైతులు పండించిన ధాన్యాన్ని దళారులకు అమ్మకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించుకోవాలని ఆమె రైతులను కోరారు. రైతులు తాము పండించిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చే సమయంలో పట్టాదారు పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ పుస్తకం, ఆధార్ కార్డు, వ్యవసాయ అధికారుల నుండి ధృవీకరణ పత్రాలను తీసుకురావాలని, ఏ గ్రేడ్ రకానికి 2389, బి గ్రేడ్ రకానికి 2369 రూపాయలు క్వింటాల్కు చెల్లించడం జరుగుతుందని, సన్న రకం ధాన్యంకు 500 రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఆమె తెలిపారు. కార్యక్రమంలో గ్రామ సంఘం అధ్యక్షురాలు జయమ్మ, కార్యదర్శి విజయ, కోశాధికారి వనిత, లక్ష్మి, బాలమణి, సుజాత, సిసి యశోద, వివోఏలు నాగరాజు, ఉర్మిళ తదితరులు పాల్గొన్నారు.
కొట్టినాకైతే మెల్లగా పెట్టు.
ఇప్పుడు అన్నని పెట్టి సంచి పెట్టేది ఏం లేదు.
అరే దానికి పెట్టరా, ఆడ పెట్టు, ఇట్లా ఇట్లా ఇట్లా.
ఇప్పుడు అన్నని పెట్టి సంచి పెట్టేది ఏం లేదు.
అరే దానికి పెట్టరా, ఆడ పెట్టు, ఇట్లా ఇట్లా ఇట్లా.
శంకరంపేట మండలంలో ఐకేపీ సెంటర్ల ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు.